సరే, ఇప్పుడు వాళ్ళు చేసిన పని ఏంటి? వాళ్ళు ఇంత సంతోషాన్ని అనుభవించడానికి, ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభుని చూడగలడానికి వాళ్ళు చేసిన పని ఏంటి అంటే, మొట్టమొదటిగా ఏం చేశారంటే పన్నెండవ వచనంలో దేవదూతలు చెప్పినటువంటి మాటలన్నీ వాళ్ళు విన్నారు. విన్నారు లేదా? విన్నారు. నమ్మారు లేదా? నమ్మారు. ఆ విధంగా వాళ్ళు అక్కడికి వెళ్ళారు. కాబట్టి మన జీవితాల్లో దేవుని సన్నిధికి వచ్చి దేవుడు తన సేవకుల ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు ఏ మాటలైతే దేవుడు మనకి వినిపింపజేస్తూ ఉన్నాడో, ఏ మాటలైతే దేవుడు మనకు అందిస్తూ ఉన్నాడో ఆ మాటలు మనం ఏం చేయాలి చెప్పండి? వినాలొద్దా? వినాలి. అప్పుడే మన జీవితంలో గొప్ప మేలు మనకు కలుగుతాయి. కాబట్టి ఎవరు దేవుని మాటలు వింటారో, ఎవరు దేవుని విశ్వాసం ఉంచుతారో వారికి దేవుడు రక్షణను అనుగ్రహించేవాడుగా ఉన్నాడు, మేలును వారికి ప్రసాదించే దేవుడిగైనా ఉన్నాడు. రెండవది ఏం చేయాలంటే పదిహేను వచనంలో ఈ కార్యము ప్రభువే తమకు తెలియజేయించాడని నమ్మి ఒకరితో ఒకరు చెప్పుకుని వెళ్ళారు, త్వరగా వెళ్ళారు. అంటే ఎవరు తెలియజేయించారనుకున్నారు? దూత చెప్పినా కానీ దేవుడే తెలియజేయించాడు. కానీ ఇప్పుడు దేవుని సేవకుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంటే ఇప్పుడు మనతో ఎవరు మాట్లాడుతున్నారు? తన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడు, దేవుడే నాకు తెలియజేశాడు అని నమ్మితే నువ్వు ధన్యుడు. అంతేగాని వీళ్ళు నా గురించి ఎలాగే చెప్తారు, నేనంటే ఎప్పుడు కోపమే, మొన్న ఆదివారం రాలేదు కదా అందుకే నా గురించి చెప్తున్నారు అనుకుంటే, రాలి నిన్ను సరిచేయవలసిన బాధ్యత దేవుడికి ఉందా లేదా? ఉంది. కాబట్టి ఎవరెవరు ఎలా ప్రవర్తిస్తున్నారో దేవుడు తెలుసు. కానీ దేవుడు తెలుసు కాబట్టి ఆ వాక్యాలు, ఆ తలంపులు దేవుడు సేవకుడికి ఇచ్చి ఆయన మాట్లాడతాడు. చెప్పే వ్యక్తికి కూడా తెలియదు ఇది ఎవరు గుచ్చుకొని ఉందో, దేవుడు ఎవరితో ఎలా మాట్లాడాలో దేవుడికి తెలుసు. కాబట్టి మనం నమ్మాలి ఏంటంటే ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నన్ను సరిచేస్తూ ఉన్నాడు అని మనం అనుకుంటే వారి వాళ్ళ ధన్యులు మనము అవుతాం. ఇంకా చూడండి పదిహేను వచనంలో వాళ్ళు అలా అనుకుని ఏం చేశారట, ఒకరితో ఒకరు చెప్పుకుని త్వరగా వెళ్ళారంట. కాబట్టి మనం చెప్పుకోవాల్సిన మాట ఏంటి అంటే, రండి ఈరోజు ప్రభు సన్నిధికి వెళ్ళేటువంటి రోజు అని ఒకరితో ఒకరు చెప్పుకుని త్వరగా బయలుదేరి ఎక్కడ రావాలి చెప్పండి? మనం దేవుని మందిరానికి రావాలి. మనం చెప్పుకోవాల్సిన మాట దేవుని మందిరానికి వెళదారండి అని చెప్పుకోవాలి. కానీ ఏం చెప్పుకుంటాం ఎక్కువగా? ఇవి తప్ప అన్నీ చెప్పుకుంటారు, చెప్పుకోవాల్సినవి తప్ప అన్నీ చెప్పుకుంటారు. కానీ వీళ్ళు మాత్రం చక్కగా దేవుని సంబంధించిన మాటలు మాత్రం చెప్పుకుని త్వరగా వాళ్ళు వెళ్ళారు. అలా మనం కూడా చెప్పుకుని మందిరానికి వచ్చి ప్రభువుని నమ్ముకోవాలని నేర్చుకున్నాం. పదహారు వచనంలో మనం చూస్తూ ఉంటే ఏం రాయబడిందంటే, త్వరగా వెళ్ళి
త్వరగా వెళ్ళి మరియు మరియు యోసేపును తొట్టిలో పండుకున్న శిశువును చూచి వారు చూసి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
చూచి శిశువుని గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. చాలండి. ఇక్కడ మనం వింటూ ఉన్నాం ఏంటంటే, శిశువుని గురించి ఏదైతే రాయబడిందో అది వాళ్ళు ప్రచురము చేస్తున్నారు.
కానీ ఇప్పుడు శిశువుని చూస్తూ ఉన్నారు. అనగా ఇప్పుడు వాళ్ళు అంగీకరించారు ప్రభువుని. దేవుని మందిరానికి వచ్చిన మనం కూడా ఎవరిని అంగీకరించాలి చెప్పండి? దేవుని మనము అంగీకరించాలని నేర్చుకుంటూ ఉన్నాం. ఇంకా ఇరవై వచ్చిన చూడండి.
అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
అంతటా తాము విన్న వాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహింపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారు. ఎందుకు స్తోత్రం చేశారు వాళ్ళు అంటే, వీళ్ళు పొలంలో ఉన్నారు, గొర్రెలు కాసుకుంటూ ఎక్కడో ఉన్నారు. ఊళ్ళో దర్జాగా తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు రా, కారులు తిరిగే వాళ్ళు ఉంటారు ఉంటారు రా, పెద్ద పెద్ద బంగ్లాల్లో పడుకునే వాళ్ళు ఉంటారు ఉంటారు రా. అలాంటి వాళ్ళ దగ్గర రాలి వర్తమానం. ఎక్కడో ఉన్నటువంటి గొర్రెలు కాపర్ల దగ్గరికి వర్తమానము వెళ్ళింది. వీళ్ళు ఇప్పుడు అన్నీ ఏం చేశారంటే, ఊళ్ళో మనకన్నా గొప్ప వాళ్ళు అనేక మంది ఉన్నారు, ఇతరులు వాళ్ళెవరికి లేని పిలుపు, వీళ్ళెవరికి లేని సమాచారం, ధన్యత దేవుడు మనకిచ్చాడు అని చెప్పి వాళ్ళు ఎంతో దేవునికి కనపరుస్తూ ఉన్నారు. ప్రియ సోదరి సోదరుడా, ఈ లోకంలో మనకన్నా గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉన్నారు లేదా? ఉన్నారు. కానీ దేవుడు వారిని కాదు ఏర్పరచుకుంది, నిన్ను నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు, మనల్ని ఏర్పరచుకున్నాడు. ఇక్కడ ఒక సంగతి గ్రహించాలి, మనం ఉన్న స్థితి దేవుడు తెలుసు, మనం అంత గొప్పవాళ్ళం కాదని దేవుడు తెలుసు. మనకంటే తలాంతులు గొప్ప గొప్ప ఆధిక్యతలు కలిగిన వారు, చదువుకున్న వాళ్ళు, సంపన్నులు, పేరు ప్రఖ్యాతులుగా లోకంలో ఎంతోమంది ఉన్నారు. కానీ వారు ఎవరికి లేని పిలుపును, ఈ రక్షణను దేవుడు మనకి ఇచ్చాడే. మన దేవుని విశ్వసించాలి తెలుసా, ఇతరులకు లేనిటువంటి ఆధిక్యత దేవుడు మనకు ఇచ్చాడు. కొంతమంది దీనికి రివర్స్లో ఆలోచన చేస్తుంటారు, ఎందుకు నమ్ముకున్నావు దేవుడిని, ఆదివారం వచ్చేసింది వెళ్ళాలి, వెళ్ళకపోతే సేవకులు అడిగేస్తారు, సంఘ పెద్దలు అడిగేస్తారు, లేదా విశ్వాసులు అడిగేస్తారు, ఇలా ఫీల్ అవుతుంటారు. అసలు దేవుడు పిలిచాడు, ఏర్పరచుకుని రక్షణ ఇచ్చాడు, నిత్య జీవాన్ని కూడా ఆయన ఇష్టం. ఈ ఆధిక్యత అనేక మందికి లేదు, కానీ దేవుడు మనకి ఇచ్చాడు. దాన్ని బట్టి మనం ప్రభుని స్తుతించేవారుగా, మహింపరిచేవారు. మన జీవితకాలం అంతా దేవుని మహింపరుస్తూనే ఉండాలి. తర్వాత చూడండి, ఇంకా పదిహేడు పద్దెనిమిది వచనాల్లో వాళ్ళు చేసిన పని ఏంటంటే, ఏదైతే వాళ్ళు విన్నారో ఆ సమాచారాన్ని, ఆ సువార్తను అందరికీ చెప్తున్నారు. కన్నవాటిని విన్నవాటిని అన్నిటినీ చెప్తా ఉన్నారు. అలా మనం కూడా ఏదైతే తెలుసుకున్నామో, ఏదైతే మనం అంగీకరించామో ఆ ప్రభుని గురించిన మాటలు ఇతరులకు మనం చెప్పేవారుగా ఉండాలని నేర్చుకుంటూ ఉన్నాం. చూడండి, ఇంకా చివరిగా మనం చూస్తూ ఉంటే ఎవరెవరు వెళ్ళారు అంటే ఒక్క విషయం, దేవుడు పక్షపాతి కాడు. దేవుడు ఎటువంటి పక్షపాతము లేదు. చదువు లేని స్థితిలో ఉన్నా, ఒకవేళ పేదవాళ్ళైనా ఎక్కడో గొర్రెలు కాసుకున్న కాపర్లకు ఎలాగే వర్తమానాన్ని అందించాడో, అదే సమయంలో నక్షత్రం ద్వారా గొప్ప రాజు కుటుంబానికి చెందినటువంటి శాస్త్రవేత్తలు, తూర్పు దేశ జ్ఞానులకి కూడా దేవుడి వర్తమానాన్ని అందించాడు. అంటే ధనికులు మొదలుకుని పేదవారి వరకు కూడా ఈ యొక్క వర్తమానాన్ని ఆయన అందించాడు. ఆయనలో ఎటువంటి భేదము లేదు. పిలుపుని అందుకుని ప్రభు దగ్గర రావడమే ఆలస్యం.
కానీ మన జీవితాల్లో గొర్రెలు కాపర్ల వల్ల మనం కూడా ఏం చెప్పండి, దేవుని మాటలు వినాలి. రెండోదిగా ప్రభువే నాతో మాట్లాడే విషయాలు తెలియజేశాడు, లేకపోతే నాకు ఎలా తెలుస్తాయి అని ఆ విషయాలను బట్టి గ్రహించుకోవాలి. తర్వాత శిశువును చూసినట్లుగా వారు ప్రభువుని అంగీకరించినట్లుగా మనం కూడా ప్రభువుని అంగీకరించాలి. తర్వాత ఇతరులైన ఆధిక్యతను ప్రభు ఇచ్చినందుకు ఆయన్ని ఎలా స్తుతించారో మన జీవితకాలం అంతా ప్రభువుని మహింపచ్చే బిడ్డలుగా, స్తుతించే బిడ్డలుగా మనం ఉండాలి. ఆ తర్వాత సువార్తను సువార్తను అందరికీ చెప్పారు. కాబట్టి ఇది మత ప్రసారం కాదు, ఆయన రక్షణ ఇచ్చే రక్షకుడు. ఆయన నమ్మితే పరలోక రాజ్యాన్ని మనము చేరగలుగుతాం. ఈ సువార్త ప్రభు యొక్క జన్మను గురించి, ప్రభు యొక్క మరణమును గురించి, ప్రభు యొక్క పునరుత్థానం గురించి, ప్రభు రానైన రెండవ రాకడ గురించి ఈ సువర్తమానాన్ని మనం కూడా ఏం చేయాలి, ఇతరులకు తెలియజెప్పాలి. అది ఈ యొక్క వర్తమానం ద్వారా మనం నేర్చుకున్నాం. దేవుళ్ళో ఎటువంటి పక్షపాతము లేదు. పేదవాళ్ళు మొదలుకుని ధనికుల వరకు ఆయన సువర్తమానాన్ని అందించాడు. ఆ ధన్యతను బట్టి ఎప్పుడు దేవుని కృతజ్ఞత కలిగి జీవిద్దాం. దేవుడు అటు కృపను దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.